శ్రీ గురుభ్యో నమః. పంతొమ్మిది వందల అరవై నాలుగులో శ్రీమఠం మకాం కరైకుడిలోని శంకరమఠంలో ఉంది. పరమాచార్య వారి దర్శనం కోసం అప్పటి తమిళనాడు ముఖ్యమంత్రి శ్రీ ఎం భక్తవత్సలం గారు విచ్చేశారు. మహాస్వామి వారు వారితో, రామేశ్వరం దగ్గర ఉన్న ధనుష్కోటి అనే క్షేత్రం గురించి విన్నావా? అక్కడున్న వారందరినీ వారి సామాన్తో పాటుగా అక్కడి నుంచి ఖాళీ చేయించడానికి నువ్వు ఆదేశాలు జారీ చెయ్యి. నీ ప్రభుత్వ ఆస్తుల్ని కూడా సంరక్షించుకోవడానికి తగిన ఏర్పాట్లు చేసుకో అని ఆజ్ఞాపించారు. ఎందుకు ఏమిటి అని భక్తవత్సలం గారు అడగాలి కదా, కానీ ఒక్క విషయం కూడా అడగలేదు. ఎందుకంటే ఆ ఆదేశాలు వచ్చింది భూత భవిష్యత్ వర్తమాన కాలాలను ఎరిగిన పరమాచార్య వారి నోటి నుండి కనుక. కారణం అడగటం వల్ల కొత్తగా ఒరిగేది ఏమీ లేదు. ఏది ఏమైనా అది చాలా పెద్ద కారణమే అయి ఉంటుంది. అవును, నిజంగా అది చాలా పెద్ద కారణమే. సరిగ్గా స్వామివారు అలా ఖాళీ చేయించమని చెప్పిన ఏడెనిమిది రోజులకే భయంకరమైన వేగం కలిగిన సుడిగాలులు, పెద్ద సముద్రపు అలలతో కూడిన భయంకరమైన తుఫాను వచ్చింది. మొత్తం ధనుష్కోటి నగరం తుఫాన్లో చిక్కుకొని సముద్రం నీటిలో మునిగిపోయింది. మహాస్వామివారు ముందుగా హెచ్చరించి అనేక మంది ప్రాణాలను కాపాడారు. జయ జయ శంకర హర హర శంకర.